వస్తే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్. కొంచెం PMEGP లోన్ కోసం డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కానీ, ఈ సిఏ గురించి కానీ, మీకు బ్యాంక్ కానీ ఎలా ఎలా ప్రాసెస్ చేసుకున్నారో చెప్ తెలియజేస్తాను.
అయితే ఇయర్ లాస్ట్ ఉందని తెలుసు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే మీకు సంబంధించిన డిఐసి ఆఫీసు మీ కలెక్టర్ వింగ్ లో ఉంటుంది, డిఐసి ఆఫీస్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి అదే కానీ కేవీఐసి ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోండి. ఎందుకంటే ఇయర్ లాస్ట్ ఇయర్ అని తెలుసు.
ఇయర్ లాస్ట్ అన్న
ఇయర్ జూన్ వరకు ఉందేమని లాస్ట్ అని తెలుసు. ఒకటి Aadhaar card, PAN card, PAN card మళ్ళీ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, తర్వాత పాపులేషన్ సర్టిఫికేట్ అంటే మన విలేజ్ జనాభా ఎంత.
Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి మనం PMEGP లోన్ తీసుకున్న అన్న వ్యక్తి దగ్గర అన్న దగ్గరికి వచ్చేసి కలిసి దాని గురించి వివరాలు తెలుసుకుందాం. కాకపోతే నా ఛానల్ చూసే వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకోసం కంటెంట్ కోసం నేను వన్ ఎయిటీ కిలోమీటర్స్ నుంచి లాంగ్ నుంచి వచ్చి నేను వీడియో కోసం వచ్చిన అన్నతో వీడియో తీసుకుందామని. కాకపోతే కొంచెం నా ఛానల్ చూసే వాళ్ళు కొంచెం చూస్తారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. అలానే కొంచెం లైక్ అండ్ లైక్ చేయండి, ఎందుకంటే నేను ఫార్మ్స్ ఇందాక చెప్పాక నేను పిఎంజీ PMEGP లోన్ కోసం అన్నని అడిగి తెలుసుకుందాం అని చెప్పి. అన్న నమస్కారం అన్న, మీ పేరు వచ్చేసి ఏం పేరు అన్న?
నమస్కారం, నా పేరు రాజు, మాది అక్బర్పేట్ భూంపల్లి మండల్, సిద్దిపేట డిస్ట్రిక్ట్, జంగపల్లి విలేజ్.
సిద్దిపేట నుంచి జంగపల్లి. ఇది వచ్చేసి మీ డైరీ ఫామ్ ఎన్ని ఎన్ని రోజులు అవుతున్నా స్టార్ట్ చేసి ఇప్పుడు వచ్చి డైరీ ఫామ్?
నేను డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది PMEGP loan ద్వారా.
Four five
అంతకుముందేమో నార్మల్గా ఉంటుండే, ఇక పెద్ద పెద్దగా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఎట్లా అంటే PMEGP లోన్ కోసం ఎలా తెలిసిందన్న మీకు ఇది వచ్చేసి?
నేను మామూలుగా యూట్యూబ్లో లేదంటే డాక్టర్స్, వెటర్నరీ డాక్టర్ల ద్వారా అలా తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఇక కొంచెం వేరే వాళ్ళు గైడ్ చేయడము, తర్వాత నేను సొంతంగా వీడియోలు చూసి దానివల్ల వెళ్ళిపోయినా ఈ వీడియోలోకి వెళ్ళిపోయినా. మామూలుగా
అంటే డైరీ ఫామ్ లో రాముందు ఇంతకుముందు ఫస్ట్ లో ఏం చేశారన్న మీరు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తుండే, నేను విప్రో కంపెనీలో మార్కెటింగ్లో చేస్తుండే.
ఇప్పుడు దాంట్లో జాబ్ చేసేదానికి వదిలిపెట్టి డైరీ ఫామ్ లోకి ఎలా ఇలా దీనిలోకి ఎలా రా అనుకున్నాను అన్న, దీనిలోకి ఎలా రావాలి?
అయ్యా నేను సొంత బిజినెస్ నాకు చిన్నప్పటి నుంచి సొంత బిజినెస్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకు ఫ్యూచర్లో వేరే మామూలుగా ఇక నా కాళ్ళ మీద నేను ఉండాలి. తర్వాత మనం ఫర్దర్గా జాబ్ అంటే ఎప్పటికీ మన వాడు తీసేసినా మనం వెళ్ళిపోవాలి, మనకు నచ్చకుండా మనం వెళ్ళిపోవాలి. కాబట్టి నేను దీనిలోకి వచ్చిన, దీనిలోకి వచ్చి చాలా కష్టాలు ఫేస్ చేస్తున్నా ప్రజెంట్. ఇక డైరీ ఫామ్ రంగం అంటే ఏంటంటే ఇక మామూలుగా కత్తి మీద సాములాగానే అయిపోయింది డైలీ డైలీ. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే పత్తి పిండి రేటు నాలుగు నాలుగు వంద నాలుగు వేలు పెరిగిపోయింది, నాలుగు వేలు అయింది.
నాలుగు వేలు
ఇక దీనివల్ల కొంచెం మామూలుగా డైరీ ఫామ్లోకి అయితే నాకు ఇష్టంతో వచ్చిన, నా ప్యాషన్ అన్నట్టు ఇది.
ఇష్టం సార్. ఫస్ట్ ఇప్పుడు మీ ప్యాషన్తో మీరు వచ్చారన్న. ప్రస్తుతం ఇప్పుడు యువత అనేది డైరీ ఫామ్ లోకి రావాలనుకుంటున్నారు, మీ ఒక సజెషన్ ఏమంటారు అన్న? మీరు జాబ్ చేసి మరి మీరు వచ్చి డైరీ ఫామ్ పెట్టుకున్నారా, మీరు వచ్చేసి మీ సజెషన్ ఒకటి ఎలా తెలియజేస్తారు?
నా సజెషన్ ఏంటంటే నా సజెషన్ అంటే ఏంటంటే ఓన్గా మనకు ఓపిక ఉండి చేసుకుంటామంటే ఓన్ మార్కెటింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనకు మంచి అంటే ఫెసిలిటీస్, అన్ని ఫెసిలిటీస్, గ్రాస్ ఫెసిలిటీస్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఓన్ ల్యాండ్ ఉండాలి. మళ్ళీ తర్వాత మనం ఇంట్లో ఒకవేళ వర్కర్ లేకున్నా మనం చేసుకోగలగాలి. అట్లా అన్నప్పుడు దీంట్లోకి రావాలి. లేదు నేను వర్కర్ని పెట్టి చేస్తా, లేకపోతే లీజ్ ల్యాండ్ పెట్టి చేస్తా అంటే అట్లా అసలు రూపాయి కూడా మిగలదు.
కాకపోతే ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి PMEGP లోన్ కోసం డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కానీ, ఈ సిఏ గురించి కానీ, మీకు బ్యాంక్ కానీ ఎలా ఎలా ప్రాసెస్ చేసుకున్నారో చెప్ తెలియజేస్తాను.
అయితే మనకు వచ్చేసి PMEGP లోను ప్రజెంట్ ఇప్పుడు ఈ ఇయర్ లాస్ట్ ఉందని తెలుసు.
ఉమ్,
ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే మీకు సంబంధించిన డిఐసి ఆఫీసు మీ కలెక్టర్ వింగ్ లో ఉంటుంది, డిఐసి ఆఫీస్ అని ఉంటుంది.
ఉమ్,
అక్కడికి వెళ్ళి అదే అని కేవీఐసి ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోండి.
ఉమ్.
ఎందుకంటే ఇయర్ లాస్ట్ ఇయర్ అని తెలుసు.
ఇయర్ లాస్ట్ అన్న?
ఈ ఇయర్ జూన్ వరకు ఉందేమని లాస్ట్ అని తెలుసు. కొంచెం మీకు డీటెయిల్స్ కావాలంటే మీకు దగ్గరలో ఉన్న డిఐసి ఆఫీస్కి వెళ్ళి, కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది వాళ్ళ వింగ్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవడం మంచిది.
ఉమ్. ఇప్పుడు వచ్చేసి చార్టర్ అకౌంట్ ఇవన్నీ చేసుకోవడం ఎలా ప్రాసెస్ చేసుకున్నాను?
అయితే ప్రజెంట్ మనకు PMEGP డాక్యుమెంట్ కావాల్సింది ఏంటంటే ల్యాండ్ డాక్యుమెంట్ ఒకటి, Aadhaar card, PAN card, PAN card మళ్ళీ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, తర్వాత పాపులేషన్ సర్టిఫికేట్ అంటే మన విలేజ్ జనాభా ఎంత ఉందనేది ఒక పాపులేషన్ రూరల్ అర్బన్ కోసం ఆ పాపులేషన్ సర్టిఫికేట్ ఒకటి కావాలి.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత మెయిన్గా వచ్చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలి.
ప్రాసెస్.
ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మామూలుగా మనకు సీఏ ఇస్తాడు.
ఉమ్,
మామూలుగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే దగ్గరలో సీఏ ఉంటే మన ల్యాండ్ మనం ఎంత పెడుతున్నాము, మన యూనిట్ కాస్ట్ ఎంత, అవన్నీ డీటెయిల్స్ అని చెప్తే ఆయన మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసేస్తారు.
ఉమ్. కాకపోతే ఇప్పుడు సిఐకి చార్జెస్ ఎంత ఇస్తున్నారు చేసినాను ప్రాజెక్ట్ రిపోర్ట్?
అంటే ఇక అది మన అంటే మనకు తెలిసిన వాళ్ళని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. తెలిసిన వాళ్ళు అయితే కొంచెం తక్కువ తీసుకుంటారు. మినిమం అయితే ఒక త్రీ థౌసండ్ దాకా ఛార్జెస్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీ బర్రెలు తీసుకోవడం ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను ఇప్పుడు ఒక వచ్చి ఒక
ఇప్పుడు నేను కొన్ని అయితే లోకల్ మార్కెట్లో తీసుకున్నాను, కొన్ని లోకల్ మార్కెట్లో తీసుకున్నాను.
ఉమ్,
ఇప్పుడు మాకు తెలిసిన జగదేవ్పూర్లో కొన్ని తీసుకున్నాను.
ఉమ్,
తర్వాత హైదరాబాద్లో కొంచెం, హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటాడు, ఆ, చింతలకుంటల చింతలకుంటల మా సుబ్బరాజు అని ఉంటాడు మా ఫ్రెండ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేసిండు పాపం.
ఉమ్,
ఆయన కూడా మంచి గేదెలు ఇచ్చాడు. ఆ, ఆయన దగ్గర కూడా జెన్యున్ ఉంటాయి, వాళ్ళు జెన్యున్ ఉంటాయి.
ఉమ్.
ఎవరైనా వెళ్ళి తీసుకోవాలనుకున్నా కానీ మా ఫ్రెండ్ చింతలకుంటలో ఉంటాడు, సుబ్బరాజు అని ఉంటాడు.
వాళ్ళ నెంబర్ ఇస్తారన్న డిస్ప్లే నేను స్క్రీన్ మీద నేను వాళ్ళ నెంబర్ ఇస్తా.
ఆ,
వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి లొకేషన్ కూడా చెప్తారన్న. మేము
ఆ చింతలకుంట చింతలకుంట అంటే దాదాపు అందరూ తెలుసు.
చింతలకుంట డిస్టిక్ మండల్ కూడా చెప్తారు.
ఆహా, ఇక్కడనే హైదరాబాద్ ఎల్బీ నగర్ చింతలకుంట.
హెల్మెట్ చింతలకుంట వచ్చేసి అన్న నెంబరు బర్రెలు అని ఆవులు అనుకున్న వాళ్ళు అనుకుంటే అన్న రీజనబుల్ ప్రైస్ సేల్స్ చేస్తున్నట్ట.
ఆ,
కావాలనుకున్న వాళ్ళు అన్న అన్న నెంబర్ ఇస్తాడు. నేను స్క్రీన్ మీద డిస్క్రిప్షన్ లో మీ నెంబర్ కూడా ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆవులు మరి బర్రెలు కొనుక్కున్న వాళ్ళు కొ- అన్న కాల్ చేసి కొనండి. ఓకే అన్న. ఇప్పుడు వచ్చేసి బఫెలో వచ్చేసి ఓ ఏ ఏ జాతికి చెందినవన్న?
మన దగ్గర ఉన్నాయి అన్ని ప్యూర్ ముర్రా ఉన్నాయి.
ముర్రా.
ప్యూర్ ముర్రా ఉన్నాయి.
ఉమ్,
ప్రజెంట్ మనకు కొంచెం ఆ, అంటే మామూలుగా ఒక పది బర్రెలు కానీ ఎనిమిది బర్రెలు ఉన్న ఉన్న ఆ, ఏ రైతు అయినా సరే బుల్ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్.
ఉమ్.
ఇప్పుడు నాకు ఇప్పుడు క్రాసింగ్ నేను సెమన్ ద్వారా చేపిస్తున్నా.
ఇప్పుడు క్రాసింగ్ మీరు ఎలా చేస్తున్నారు డాక్టర్?
సెమన్ ద్వారా చేపిస్తే ఫిఫ్టీ పర్సెంటే సక్సెస్ సక్సెస్ ఉన్నాయి.
ఉమ్. అవును, ఈ మధ్యలో ఫెయిల్ కూడా బాగా డాక్టర్.
ఫెయిల్ అవుతున్నాయి సెమన్ క్వాలిటీ లేక.
ఉమ్,
ఒకటి own semen own semen can carry చేసుకోవడం మంచిది పెద్ద రైతులకు.
ఉమ్,
చిన్న రైతులకైతే పాసిబుల్ కాదు.
ఉమ్.
ఇక అట్లా కాకుండా కూడా బుల్లు ఉంటే ఇక బెటర్. బుల్లు మంచి బుల్లు ఉంటే బెస్ట్ ఉంటుంది.
ఎంతున్నా క్రాసింగ్ బుల్ ఉంటేనే బెస్ట్ అన్న. ఇప్పుడు ఇప్పుడు డాక్టర్స్ తో మీరు ఇంజక్షన్ తెచ్చుకోవాలి.
ఆ డాక్టరు ఒకసారి వస్తుండొచ్చు, ఆయన ఆయన పరిస్థితులలో అట్లా ఉండడం ఇబ్బంది అవుతుంది.
రాకపోవడం.
బుల్లు మెయింటైన్ చేయడం కష్టం, బెస్ట్ బెస్ట్. ఒక పెద్ద రైతు అంటే పది రై- ఒక ఐదారు బఫెలోస్ ఉన్న రైతు కంపల్సరీ ఒక బుల్లి తీసుకుంటే బెటర్.
బట్ ఇప్పుడు మీకు నియర్ బై బఫ- దున్నపోతున్న దగ్గరికి పోయి తీసుకుపోతే క్రాసింగ్ చేసుకొని ఉండవు అన్న మీ డియర్?
ఆహా! మాకు నియర్‌లో లేవు. ఎందుకంటే మా విలేజ్‌లో గాని, మా చుట్టుపక్కల ఏరియాలలో నాదే పెద్ద ఫాము.
మీరు
ఆహ్, అయితే ఇగ మనమే బుల్లు తీసుకోవాలని ఇప్పుడు మనమే ఓ బుల్ తీసుకొచ్చుకుంటా నేనే.
PMEGP లోన్లో మీకు ఎంత సబ్సిడీ అయింది, దాని గురించి ఎట్లా అన్న లోన్ సబ్సిడీ?
అయితే ప్రెజెంట్ మనకు PMEGPలో ఆహ్, థర్టీ పర్సెంట్ ఆహ్, థర్టీ పర్సెంట్ మేల్‌కైతే థర్టీ పర్సెంట్, ఫీమేల్‌కైతే థర్టీ ఫైవ్ పర్సెంట్.
ఒక నిమిషం మాట్లాడ
దాంట్లో రూరల్ అయితేనేమో థర్టీ ఫైవ్ పర్సెంట్, అర్బన్ అయితేనేమో థర్ట్ ఆహ్, twenty five percent.
Twenty five ఇప్పుడు ఎన్ని విడతల మీకు అమౌంట్ వస్తుంది అన్న దాని గురించి?
హ్మ్. రెండు విడతలు వస్తాయి. ఫస్ట్ విడతనేమో ఫిఫ్టీ పర్సెంట్ వస్తది.
ఫిఫ్టీ.
సెకండ్ విడత ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయి. తర్వాత మనకు సబ్సిడీ అనేది మన డాక్యుమెంటేషన్ అంతా పూర్తి చేసిన తర్వాత మన రెగ్యులర్‌గా ఉంటే దా సబ్సిడీ కూడా పడిపోతది. తొందరనే పడిపోతది.
అంటే ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు షెడ్కి ఎంత ఖర్చు అయింది, దీనికి మొత్తం ఓవరాల్ ఎంత అయింది అన్న?
నేను ఫస్టు నాకు బిఫోర్‌గా మ నేను ముందు షెడ్ కన్‌స్ట్రక్షన్ చేసుకున్నా కొద్దిగా.
ఉమ్.
తర్వాత ఈ PMEGPలో మళ్ళీ ఇది వన్ లాక్ సెవెంటీ థౌసండ్ తోటి మళ్ళా ఇది ఎక్స్‌టెన్షన్ చేసుకున్నా.
వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మీకు ఇది తీసుకున్న ఫస్ట్ ఎన్ని ఎన్ని తెచ్చుకున్నారు ఫస్ట్ విడతల అమౌంట్?
ఫస్ట్ నాలుగు తీసుకొచ్చుకున్నా. సెకండ్ నాలుగు తీసుకొచ్చుకున్నా.
నాలుగు.
తీసుకొచ్చుకున్నా. నాకు ఓల్డ్ ఉండే.
అంటే ఫస్ట్ విడతలో ఎంత అమౌంట్ పడుతుంది, సెకండ్ విడతలో ఎంత వస్తుంది?
Same as it is. First విడతలో నాలుగున్నర పడితే సెకండ్ విడతలో కూడా నాలుగున్నర పడుతుంది.
నాలుగున్నర. అంటే ఇప్పుడు వచ్చేసి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది అన్న?
Rate of interest one point two five sir present. అంటే one point two percent, two point five percent మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో క్యాలిక్యులేషన్ వాళ్ళ బ్యాంక్ వాళ్ళ క్యాలిక్యులేషన్ ప్రకారం తొంభై పైసలు పడుతుంది.
One point two అమౌంట్. అంటే ఇప్పుడు వచ్చేసి మేము అంతే ఎన్ని మంత్స్ మీరు ఈఎంఐ పెట్టుకోరు ఎట్లా అన్నది?
మినిమం అయితే సిక్స్ ఇయర్స్ ఉంటుంది. బ్యాంకుని బట్టి ఉంటుంది. బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి అప్రోచ్ అయితే వాళ్ళు ఎంతని వాళ్ళు చెప్తారు.
ఉమ్. ఉమ్.
మినిమం అయితే సిక్స్టీ సిక్స్ నాకు తెలిసి ఐదు సంవత్సరాలు, నాది ఐదు సంవత్సరాలు.
ఫైవ్.
దాదాపు ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది. నాది త్రీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. థర్టీ సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి.
ఉమ్.
నెక్స్ట్ ఇంకో ట్వంటీ ఫోర్ మంత్స్ ఉన్నాయి. Twenty four months లోన్ క్లోజ్ అయితే ఆల్రెడీ నేను సబ్సిడీ పడ్డది కాబట్టి సబ్సిడీ కూడా
ఇంకా ట్వంటీ ఫోర్ months అయితే నేను లోన్ క్లోజ్ అవుతుంది. సబ్సిడీ ఎట్లా అన్న, అది ఎట్లా వస్తుంది మీకు?
సబ్సిడీ మనకు మన అకౌంట్లో పడితే అకౌంట్లో పడిన తర్వాత మనమే మన వాళ్ళకు బ్యాంక్ వాళ్ళు మన పేరు మీదనే ఒకటి ఎఫ్డి చేసుకుంటారు.
ఉమ్.
వాళ్ళ దాంట్లోనే ఉంటాయి. తర్వాత మనకు రిలీజ్ అంటే మామూలుగా మనకు జెన్యూన్ క్యాండిడేట్ అన్నప్పుడు వాళ్ళే రిలీజ్ చేస్తారు.
ఓకే. బట్ మీకు ఎఫ్డి చేసుకున్న తర్వాత నాకు ఏమైనా ఇంట్రెస్ట్ ఏమైనా ఇంట్రెస్ట్
రిలీజ్ ఇంట్రెస్ట్ ఇస్తారు. దానికి ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ దానికి ఇయ్యరు. ఎందుకంటే మన లోన్లో ఉండే అమౌంట్కు ఈ త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఇంట్రెస్ట్ పడదు, ఇంట్రెస్ట్ పడదు.
ఇంట్రెస్ట్ పడదు.
మిగతా అమౌంట్కు ఇంట్రెస్ట్ పడదు.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు యువ- ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరైనా యువత కానీ ఇప్పుడు ఎవరైనా PMEGP లోన్ కోసం ప్రాసెస్ చేసుకోవాలంటే దానికి ఫస్ట్ కన్సల్టెంట్ ఎవరు కావాలి, ఎవరు కలవాలి, ఏంది ప్రాసెస్ ఎలా?
ప్రజెంట్ అయితే మనకు తెలిసిన మీ సేవలకు పోయి ఫస్ట్ బ్యాంక్కి వెళ్ళండి.
బ్యాంక్ సిబిల్ చెక్
బ్యాంక్కి వెళ్ళి సిబిల్ చెక్ చేసుకోండి. సిబిల్ చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ వాళ్ళు మేము ఇస్తాము అన్నప్పుడు మీరు స్టార్ట్ ఈ ఫర్దర్గా మూవ్ కండి.
పడతాము.
బ్యాంక్ వాళ్ళు ఈ బ్యాంక్ వాళ్ళు ఫస్ట్ మెయిన్ PMEGP loan కానీ ఏ లోన్ కానీ PMEGP అయినా సరే మన ఎఫ్ఎంఈ కానీ, తర్వాత ఇప్పుడు ఇంకోటి ఇంకా రెండు మూడు యూనిట్లు ఉన్నాయి. ఆ యూనిట్ల ప్రకారంలో మనకేంటంటే బ్యాంకు వాళ్ళు సిబిల్ చెక్ చేసిన తర్వాత బ్యాంకు వాళ్ళు ఇస్తా అన్నప్పుడే ఫర్దర్గా ఉండి, లేదంటే డైరెక్ట్ వెళ్ళి
యూనిట్. ముందు ప్రాసెస్ చేసుకున్న తర్వాత బ్యాంక్ వెళ్తే
బ్యాంక్ వెళ్తే అది రిజెక్ట్ చేసింది అనుకో, రిజెక్ట్ చేస్తే పైసలు వేస్ట్, మళ్ళీ తర్వాత మీరు తిరగడం వేస్ట్, టైం వేస్ట్. తర్వాత ఇట్లాంటి డైరీ ఫామ్ పెట్టాలంటే విరక్తి వస్తుంది. అట్లాంటప్పుడు మ్యాక్సిమంలో మీరు డైరెక్ట్ బ్యాంక్లో ఫస్ట్ తెలుసుకోండి, సిబిల్ చేయించుకొని చేయించుకున్న తర్వాతనే ఫర్దర్గా మూవ్ అవ్వండి.
ఇది వచ్చేసి ఇప్పుడు ఒక ఒక గేదె ఎన్ని లీటర్లు ఇస్తుంది సుమారుగా? ఏం దాన పెట్టుకుంటారు, ఎలా అన్నది ఇది వచ్చేసి ప్రాసెస్?
అయితే మనం ఇప్పుడు పత్తి పిండి, శనగపొట్టు, గోధుమ పొట్టు, ప్లస్ కాల్షియం మినరల్ మిక్చర్ ఉంది, కాల్షియం వాడతాను.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత తౌడు వాడతా.
థర్డ్ వన్.
ఇక మేము ఎండుగడ్డి ఎక్కువ ఉంది ప్రజెంట్. నాకు పచ్చిగడ్డి కొరత కొంచెం ఎక్కువైంది.
ఆ,
ఎండుగడ్డి లేదు కాబట్టి నాకు ఇప్పుడు అప్రాక్సిమేట్గా నాలుగు బలరే ఇస్తున్నాయి, నాలుగు బలరే ఇస్తున్నాయి ప్రజెంట్.
నాలుగు బార్లు. ఇప్పుడు నాలుగు బార్లు పాలు ఇస్తే నాలుగు బార్లు మళ్ళీ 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 నెక్స్ట్ టైంకి రెడీ ఉన్నాయి.
మా ఉన్నాయి అట్లా నెక్స్ట్ టైంకి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అవి ఒక ముప్పై లీటర్లు అవుతున్నాయి నాకు, ముప్పై లీటర్లు.
ముప్పై లీటర్లు. అంటే ఇప్పుడు ఒక లీటర్కి వచ్చేసి ప్రైస్ ఎంత తీసుకుంటున్నా?
అయితే దీంట్లో వచ్చేసి ఏంటంటే నేను దాదాపుగా ఇప్పుడు ఒక టూ ఇయర్స్ వేరే నేను సెంటర్కి వెళ్ళి వెళ్ళి పోసిన వెళ్ళి పోస్తే నాకు మామూలుగా లాస్ కాలేదు ఘోరంగా.
ఉమ్,
బయటకు వెళ్ళి అప్పు తీసుకొచ్చి కూడా మూడు లక్షల దాకా పెట్టిన.
ఉమ్.
అట్లా అన్నప్పుడు ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. నేను డైరెక్ట్ హోమ్ డెలివరీ ఇస్తున్నా. హోమ్ డెలివరీ
ఎంత ఇస్తుంది, ఎక్కడ చేస్తున్నారు, వచ్చేసి మీరు దానా దీనికి ఏమేమి పెట్టుకుంటున్నారు అది చెప్తారండి.
అయితే ఇప్పుడు మనం పత్తి పత్తిపిండి, వరి తవుడు, గోధుమ తవుడు, ప్లస్ కందిపొట్టు, శనగపొట్టు, ప్లస్ మినరల్ మిక్చర్, కాల్షియం వాడుతున్నాను.
ఉమ్, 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 ఉమ్,
నాకు పచ్చిగడ్డి కొంచెం కొరుతుంది కాబట్టి ఇప్పుడైతే నాకు ముప్పై లీటర్లు అవుతున్నాయి నాలుగు బస్సులు.
ఉమ్,
తర్వాత ఇక కొన్ని ఇప్పుడు నాలుగు ఉట్టి ఉన్నాయి.
ఉమ్.
ఇంకా అంటే రొటేషన్ సిస్టంలో నడుస్తుంది నాకు ప్రజెంట్.
అంటే ఇప్పుడు నాలుగు బర్రెలు పాలు ఇస్తే నాలుగు బర్రెలు తర్వాత రెడీ ఉంటాయి.
నాలుగు పళ్ళు తర్వాత రెడీ ఉంటాయి.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే నేను ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం నాకు ఆడికడికి సరిపోతున్నాయి.
ఉమ్. అంటే ఫస్ట్ మీరు కేంద్రంలో పోస్తే మీకు పోస్తే
కేంద్రంలో two years two and half years కేంద్రంలో వచ్చిన నాకు నలభై నలభై ఐదు రూపాయలు, మ్యాక్సిమం యాభై రూపాయలు కూడా పడలేదు.
ఉమ్,
ప్రజెంట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసుకుని ఎందుకు రిస్క్ తీసుకోవద్దని నేనే రిస్క్ తీసుకొని నేను ఫోర్కి స్టార్ట్ అవుతా.
ఉమ్,
ఫోర్కి స్టార్ట్ అయ్యి మామూలుగా ఫైవ్ థర్టీ వరకు కంప్లీట్ అయితే ప్యాకింగ్.
ఉమ్, ఉమ్.
ఫైవ్ థర్టీకి నేను ఇక్కడ నుంచి బయలుదేరి సిద్దిపేటకి వెళ్ళి సిద్దిపేటలో డే ఓన్ డెలివరీ ఇస్తాను.
ఇప్పుడు వచ్చేసి మీరు ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, దానికి బ్రాండ్ ఏం పెడదాం అనుకుంటున్నారు?
ఇంకా బ్రాండ్ అనేది ఏం లేదు. మనమైతే ప్రజెంట్ రైతు జెన్యున్ వారు. నేను ఇప్పటి వరకు నేను త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది పాడడం. మనం డ్రాప్ వాటర్ వేయకుండా, కల్తీ లేకుండా, ఎలాంటి కెమికల్స్ వేయకుండా.
ఉమ్. కల్తీ కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి బాగా కెమికల్స్ వాడుతున్నారు అన్న, బట్ మీరు ప్యూర్ మిల్క్ ఇస్తున్నారు కన్నా, వచ్చేసి దాని ప్రైస్ ఎంత అన్న?
అయితే ఇప్పుడు మనం ఎయిటీ రూపీస్కి లీటర్ పోస్తున్నాం సిద్దిపేటలో.
ఎయిటీ రూపీస్.
కానీ జనం ఏంటంటే ఫస్ట్ జనం మేలుకోవాలి. ఈ మాలాంటి యువతను కానీ ఎవరన్నా మంచి జెన్యున్ పాలు వాళ్ళకి టేస్ట్ కనిపించాయి, టేస్ట్ నచ్చాయి.
వాళ్ళకి టేస్ట్ నచ్చవు.
జెన్యున్ పాలు, ప్యాకెట్ పాలు అయితే టేస్ట్ నచ్చుంటాయి, అది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, పౌడరు అది ఇది అని అంటారు.
ప్యాకెట్ పాలు అయితే బాగుంటుంది టేస్ట్. ఉమ్, ఉమ్,
కానీ యాక్చువల్గా జెన్యున్ పాలు ఉన్న రే అంటే మామూలుగా అది బర్రె ఎట్లా ఇస్తుందో అట్లే ఉంటాయి.
ఉమ్,
బర్రె మేతను బట్టి ఉంటాయి. వాళ్ళు ఏంటంటే డైలీ ఒకటే మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళు వాళ్ళకు వాళ్ళకి సంబంధించి ఒక వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. మనది అట్లా ఉండదు కాబట్టి బర్రె ఇలా ఎండుగడ్డి ఎక్కువ మేస్తే కొంచెం థిక్నెస్ వస్తుంది, పచ్చిగడ్డి ఎక్కువ మేస్తే కొంచెం పల్చగా వస్తాయి.
హ్మ్. హ్మ్. పాలు వస్తాయి.
అట్లా అంతే.
కాపోతే ఇప్పుడు వాళ్ళకి తే- ప్యాకెట్ పాలు నచ్చుతాయి అన్న ఎట్లా?
ఆ, అది వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు ఈ యొక్క ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవడం అంతే.
ఖరాబ్ చేసు
ఇప్పుడు మనమైతే చిన్నపిల్లలకి ఇప్పుడు దాదాపుగా నేను పోసే పది మంది ఫ్యామిలీస్ కి చిన్నపిల్లలు ఉన్నారు.
ఉమ్,
నేనైతే ఇప్పటి వరకు నేను నా బ్రాండే నేను అసలు జెన్యున్ గా పోదామని బ్రాండ్ అంతే.
ఉమ్,
ఇక నేను అందుకే అట్లనే ముందుకు పోతున్నా. నేను ఏ ఒక్క రోజు కూడా కల్తీ చేయను.
ఉమ్. ఇప్పుడు వచ్చేసి డైరీ ఫామ్ పెట్టుకొని మీరు మొత్తానికి ఎలా ఉందన్న మీకు ఈ ఈ డైరీ ఫామ్ పెట్టుకున్నందుకు మనీ నిమ్మడం ఉందా, ఎలా ఉంది మీ
ప్రజెంట్ అయితే నిమ్మలమని ఏముండదు. డైరీ ఫామ్ లో డైలీ డైలీ టెన్షన్స్ ఉంటాయి, డైలీ డైలీ టెన్షన్స్ ఉంటాయి.
టెన్షన్స్?
మనకు సంబంధించి ప్రొద్దున లేచినామంటే పడుకునేదా పడుకున్నా కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు వాటర్ లేవని, లేదంటే మనకు వర్కర్ని పెట్టుకుంటే వానికి సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
లేదు. బట్ డెలివరీ టైం కూడా అలాంటి టైంలో ఏమైనా తీసుకుంటే?
అలాంటి టైంలో మనకు ఫీవర్ వచ్చడం, లేకపోతే అట్మాస్ఫియర్ మనకు వాతావరణం అనుకూలించకపోవడం, ఇవన్నీ ఉంటాయి. రిస్క్ తీసుకుంటే మనకి ఏంటంటే నా ప్యా మనకు ప్యాషన్ వల్ల వస్తే దీనికి రిస్క్ ఏమనిపించదు. ప్యాషన్ వల్ల వస్తే
బట్ ఏం అంటే ఇలా ఇన్కమ్ ఎంత ఉందని చెప్పి యువత బాగా యూజ్ చేస్తున్నారు.
చాలా అసలు యు- అసలు దీంట్లో ఇన్కమ్ అనేది ఏముండదు, ఇన్కమ్ అంటూ ఏముండదు.
యూత్ అనేది బాగా బాగా.
ప్రజెంట్ ఏంటంటే చేసుకున్న చేసుకున్నంత అంతే.
బట్ ఇప్పుడు యు- వచ్చే యూత్ కి మీరు వచ్చే సజెషన్ ఒకటి తెలియజేయండి అన్న.
నేనైనా ఏమంటా అంటే
నాకేం లేదన్న, యువ- ఏం లేదంటే డైరీ ఫామ్ లో అంత ఇన్కమ్ ఏమి ఉంటుందేమో అని చెప్పి బాగా డైరీ ఫామ్ లోకి వస్తున్నారు.
ఉమ్,
దాంట్లో ఇన్కమ్ ఉంటుందా ఉండదా అదొకటి తెలియజేయండి.
ఆ ఇన్కమ్ అంటూ ఏముండదు బ్రో. నేను ఏమంటున్నా అంటే ఓన్ ల్యాండ్ ఉండాలి, తర్వాత ఓన్ మ్యానుఫ్యాక్చర్ మామూలుగా మనము మన సొంతంగా కష్టపడ కేంద్రంలో లేకుండా ఓన్ డెలివరీ, మనం ఓన్ డెలివరీ మార్కె ఓన్ మార్కెటింగ్ ఉండాలి, ఓన్ ల్యాండ్ ఉండాలి.
ఉమ్. పాలు అనేది కేంద్రంలో పోయకుండా పోయకుండా మన ఓన్ మార్కెట్ చేసుకుంటాం.
తర్వాత మనము ఆ, మనమే సొంతంగా కష్టపడి చేసుకుంటా వాళ్ళకు వాళ్ళకు ఆ, కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది.
ఉమ్.
లేదు నేను అన్ని మామూలుగా నేను ఏదో జస్ట్ ఇట్లా పెట్టుకుంటా, లేదంటే నేను వర్కర్ని పెట్టుకుంటా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అట్టర్ ఫెయిల్ అవుతాను.
అయితే ప్రజెంట్ అయితే రిస్క్ తీసుకొని నీ వల్ల నీ ప్యాషన్ తో ఉంటేనే డైరీ ఫామ్ లో రావాలి.
డైరీ ఫామ్ లోకి రావాలి,
లేదు నాకు ఏదో పనులు వర్కర్స్ పెట్టుకొని చేసి అంటే డైరీ వర్క్ రావద్దు.
డైరీ ఫామ్ లోకి రావాలి.
ఓకే అన్న, ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Thank you అన్న.
Thank you.